సింగ్నగర్ పైపుల రోడ్ దగ్గర ఒక ఆయన, పెద్ద ఆయన కూర్చొని ఉన్నారు రోడ్డు పక్కన. ఆయనకి ఎవరైనా వెళ్ళి సహాయం చేస్తే తప్ప లేచి రెండు అడుగులు వేసి కూడా వేసే పరిస్థితి లేదనిపించింది మాకు. ఆయనకి కళ్ళు కూడా సరిగ్గా కనిపించట్లేదండి ఆయనకి. మాకు కలిగిన దాంట్లో నుంచి ఒక్క పూట భోజనం ఆయనకి పెట్టాలని ఆలోచించుకున్నామండి. ఇదిగోండి.
వేడిగా ఉందా? చూడండి పొగలు వస్తున్నాయి. ఎందుకంటే అండి మనం ఏది తింటామో అది కూడా ఆయనకే పెడుతున్నామండి. ఎందుకంటే ఆయన ఎవరైనా మనుషులు మనుషులే కదండి, అందరు సమానమే కదా. అందుకని ఆయన కోసం వేడిగా రైసు, ఏం కూరమ్మా?
బీరకాయ కూర అండి.
బీరకాయ కూర వండిందండి మా అమ్మ. బీరకాయ కర్రీ, ఉప్పు అండ్ ఇంకా పెరుగు ప్యాకెట్ ఒకటి అండి.
సాల్ట్, పెరుగు ప్యాకెట్. కూర కూడా చాలా వేడిగా ఉందండి, ఇప్పుడే వండాను.
అన్నీ ఫ్రెష్గా చేసామండి. ఎందుకంటే చికెను మటన్ పెట్టొచ్చు, అది అరిగిద్దో లేదో మాకు తెలియదు.
మళ్ళీ వాళ్ళకి పడదు పడదు అండి, ఇబ్బంది పడతారేమోనని.
అంతకుమించి ఏం లేదండి. లేకపోతే చికెనే పెట్టేవాళ్ళు.
వెజ్ అయితే త్వరగా అరిగిపోద్ది కదండి.
ఇదిగోండి ఇట్లా కర్రీ ఒక దాంట్లో, ఉప్పు సపరేట్గా, ఒక పెరుగు ప్యాకెట్, రైస్ అండి. ఇవే కాకుండా ఆయన వర్షంలో తడుస్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇది మామూలుగా మొత్తం బాడీ అంతా కవర్ అయిపోయేటట్టు వర్షం చేసుకునే కవర్ అండి ఇది. ఇది అను ఇంకేమేమి పెడుతున్నామమ్మా?
ఆ బొంత ఒకటి, ప్యాంట్ షర్ట్ ఒకటి.
బొంతను ప్యాంట్ షర్ట్ అండి. వీటి వరకు ఆయనకి ఇస్తే కొంచెం చలి కూడా ఆగిద్ది కదండి. ఇప్పుడు చలికాలం వస్తుంది కదా, బొంత కొంచెం చలి ఆపిద్ది ఆయనకి. ఇంకా ఇవన్నీ ఇంకా ఇద్దామని మేము ఇది వీడియో చేసి ఏదో ఇది చేయాలని కాదులే కానండి.
ఒక్క పూట అన్నా ఆయనకు ఆకలి తీరుద్దామని ఆలోచన అండి, అంతకంటే ఏమీ లేదు.
అదండి. దయచేసి మీరు మమ్మల్ని ప్రోత్సహించి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అండి.
ఇంకా ఇలాంటివి చాలా చేయాలని మాకు ఆశ అండి, అది మీ చేతుల్లోనే ఉంది.
ఇదిగోండి, ఇదేమో బొంత. అంటే మేము అంతకుముందు వాడాము, కాకపోతే నీట్గా వాష్ చేసి కంఫర్ట్ పెట్టి వాష్ చేసామండి.
వాష్ చేసిందండి ఇది.
ఎందుకంటే ఇచ్చేది ఏది మనకున్న దాంట్లో నీట్గా కావాలి. ఒక ప్యాంట్ షర్ట్ అండి, ఇది కూడా నేను ఎక్కువ వాడలేదు. అవి కూడా అవి అంటే కొత్త కొని లేని పరిస్థితి కదండి, అందుకనే ఉన్న దాంట్లో ఇద్దామని ఇట్లా చేస్తున్నామండి.
కవర్ తెస్తానండి, కూర అది వేరే.
కవర్లో వేస్తామమ్మా. కర్రీ అను పెరుగు ప్యాకెట్, సాల్ట్, ఈ మూడు ఒక కవర్లో పెట్టామండి.
పెరుగండి, సాల్ట్
అలాగే ఒక వాటర్ బాటిల్ ఇందులో పెట్టేద్దామమ్మా. ఎత్తి ఓపెన్ చేయి కొంచెం. అది
పెట్టి దానిపైన కవర్ పెట్టేస్తా, పక్కకు పెట్టు.
ఇదే ఏం కాదులే పట్టి.
రెండు తాళం తీసుకొని ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్తున్నామండి. రండి వెళదాం మీరు కూడా.
చూడండి ఫ్రెండ్స్, మనం చెప్పాను కదా పైపుల రోడ్డు దగ్గర ఆయన తాతయ్య గారు ఉంటారని చెప్పేసి. ఇక్కడే ఉంటారు ఆయన. ఇక్కడ ఇది పైపు రోడ్డు దాటిన తర్వాత కొంచెం ఇక్కడ గుడి కూడా ఉంది ఒకటి. ఇదిగోండి గుడి పక్కనే ఆయన ఇక్కడక్కడ ఉంటారు. పాపం ఆయన ఇంకెక్కడికి వెళ్ళలేరు ఫస్ట్. అది కొంచెం ముందు కదామా. అదిగోండి. ఆయనకి నేను ఎప్పుడు అంటే నా దగ్గర ఉన్న దాంట్లో ఎప్పుడు కొనిస్తూ ఉంటానండి. మేము దగ్గర కూడా ఏమి ఉండవు అంతగా నేను చేసిన దాంట్లో ఆయనకి ఇస్తామండి. అది అమ్మ దిగమ్మ, జాగ్రత్త. తాత ఫోన్ చేసావా? తాత భోజనం చేసావా?
చేశారా?
సాయంత్రానికి ఇంకో నీకు వేడి వేడిగా అన్నం వండి తెచ్చి పెట్టాము. ఇదిగోండి, ఇదేమో వేడి కొంచెం అన్నం పక్కన పెట్టుకోండి.
ఇదిగోండి, బీరకాయ కూర తింటారుగా,
పెరుగు ప్యాకెట్ అను సాల్ట్ కూర.
సాల్ట్ కూర
ఇప్పుడు మీకు వర్షం వస్తుందిగా, వర్షంలో తడవకుండా ఇది వేసుకోండి. పైన పక్కన పెడుతున్నాను చూడండి, ఈ పక్కన పెడతాను ఆగండి.
పక్కన పెట్టండి, మీకు అందరూ పెట్టుకోండి. ఇది అది వర్షం వచ్చినప్పుడు వేసుకోండి, మీరు ఇక్కడే ఉంటున్నారుగా. ఇదిగోండి వాటర్ బాటిల్
వాటర్ బాటిల్, ఇది ప్యాంట్ షర్ట్ తాత. అమ్మ అక్కడ పెడదాం అమ్మ.
వేసుకుంటారా మీరు? ఫ్యాన్
ఉంది ఉంది ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
అవి ఉన్నాయా?
సరే ఉంటే తర్వాత వేసుకోండి.
ఉంచు, తర్వాత వేసుకోండి. ఇంకో ఇదేంటంటే మనకి మీరు బాగా చలేసినప్పుడు దుప్పటండి, అది దుప్పటే బొంత.
కప్పుకోండి కొంతండి ఇది
సరేనా తాత?
అయితే మీకు ఇచ్చాము,
అంటే ఉతికే ఇచ్చాం తాత, మొత్తం అన్ని ఉతికే ఇచ్చాం.
కొత్త ఇచ్చే స్తోమత మాకు లేదని తప్పకుండా ఇస్తాం.
సరేనా తాత? ఇదిగో తాత, ఇవి కూడా పట్టుకో తాత, ఇక్కడ పెడుతున్నామే, తినేసేయి అన్నం. సరే తాత. సరే అమ్మ, దామ్మ. సరే తాత,
ఉన్నారండి.
సరే తాత, ఇది దామ్మ.